Audio, Audio Jungle. Audio Jungle.
ఆడపిల్లలకు mukkupudaka తెచ్చే అందం అంతా ఇంతా కాదు. బొట్టు, mukkupudaka, కళ్లకు కాటుక, పెదాలకు లైట్గా లిప్స్టిక్ చాలు, చక్కగా కనిపిస్తారు. mukkupudaka కేవలం అందానికే కాదు, సైన్స్ దాగి ఉంది. mukkupudaka కేవలం ఎడమవైపు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? దీని వెనుక కారణం ఉంది. ముక్కు పిన్నులను బంగారం, వెండి మరియు ఇతర లోహాలతో ధరించవచ్చు. బంగారాన్ని ఉపయోగించడం ఉత్తమం. బంగారానికి బృహస్పతి ప్రభావం ఉంటుంది. ఇది శుభగ్రహాలైన కుజుడు మరియు రవికి కూడా నిలయం. అలాగే బంగారాన్ని బృహస్పతి ప్రభావం ఉంటుంది. బంగారాన్ని అదృష్ట దేవతైన లక్ష్మి కూడా అనుగ్రహిస్తుంది. కానీ శుక్రుడు అనుకూల జాతక స్థానాల్లో ఉన్నవారు వజ్రాన్ని ధరించకూడదు. వజ్రాలు శుక్రుడు శుభకార్యాలకు మాత్రమే అదృష్టాన్ని ఇస్తాడు. ఇక ముక్కు కుట్లు లేదా mukku pudaka వేసుకోవడానికి వైద్యపరమైన కారణాలున్నాయి. ఎడమ ముక్కు రంధ్రం దగ్గర ముక్కు ఉంగరం ధరించడం వల్ల స్త్రీలలో ఋతుక్రమంలో నొప్పి తగ్గుతుంది. ఎడమ నాసికా రంధ్రం గుండా వెళ్తున్న కొన్ని నరాలు స్త్రీ పునరుత్పత్తి అవయవాలతో సంబంధం కలిగి ఉంటాయి. స్త్రీకి జన్మనివ్వడంలో సహాయపడతాయి. ఇది గర్భాశయాన్ని ఆరోగ్యవంతం చేస్తుంది మరియు ఋతు తిమ్మిరి నుండి ఉపశమనం పొందొచ్చు. mukkupudaka ధరించడం గురించి వేద లిపుల్లో కూడా ప్రస్తావించారు. ముక్కు కుట్టడానికి ఆరు వేల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. ఈ మధ్య కాలంలో చాలా మంది జస్ట్ రింగ్ టైపు ముక్కు పుడకని ఇష్టపడుతున్నారు. ఇంతకీ మీకు ముక్కు పుడకుందా?